హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వారాహి దేవత. వారాహి దేవత వరాహ అవతారం యజ్ఞ స్వరూపం దశ మహా విద్యలలో లేదు. ఆమె మాతృకా దేవత, బగలా ముఖి స్తంభన శక్తి, వారాహి యోగ సిద్ధికరి. సముద్రపు లోతులలో దాచిపెట్టి దాచిపెట్టబడిన భూమిని బయటకు తెచ్చిన అవతారం. అలాగే వారాహి కూడా మనిషిలో దాగి ఉన్న ఆత్మత్వాన్ని బయటకు తెచ్చి యోగ సిద్ధిని ఇవ్వగల విద్య, అతి బలవంతకరమైన శక్తి. సమస్యలను కూట కూకటి వేళ్లతో పెకిల్చి పారేయగలదు. రాత్రి వేళల్లో పూజించేందుకు వారాహి దేవత. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్త మాతృకాలు. వీరే బ్రహ్మ, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం ఎనిమిదో మాతృకగా నరసింహుని, మరికొన్ని సంప్రదాయాల్లో తొమ్మిదవ మాతృకగా వినాయకుణ్ణి ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసము భక్తులకు కాచేందుకు ఈ సప్త మాతృకాలు సిద్ధంగా ఉంటాయి. వీరిలో ఒకరైన వరాహి వారాహి విశేషాలు. వారాహుని స్త్రీతత్వం. పూర్వం హిరణ్యకశిపుడనే రాక్షసుణ్ణి సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవీ భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభనిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. రూపం. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహ ముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ఆరాధన.
తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహి మాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజించడం కద్దు. వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం రాత్రి వేళల్లోనే, తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. సైన్యాధ్యక్షురాలు లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకు అందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞాన సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేరు ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయని భక్తులకు అనుభవమైన విషయం. వారాహిదేవి ఈ చి వారాహిదేవి ఈ అమ్మవారు కాస్తయంలో కనిపిస్తుంది. శక్తిని ఉపాసించే ప్రక్రియే శాక్తేయము. వారాహి అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి సైన్యాధిపతి దండనాథ పేరుతో పిలువబడే వారాహి మాత శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయ వరదలతో దర్శనమిస్తుంది. బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి వంటి సప్త మాతృకలలో వారాహి ఒక్కరు. శాక్తికేయులు వారాహిదేవి పార్వతీదేవి మాతృక అని నమ్ముతారు. ఈ మాతృకలు దానవులపై యుద్ధానికి వెళ్ళేటప్పుడు అవసరానుగుణంగా దేవతల యొక్క శక్తులను సమీకరించి సృష్టించి తమ తమ యుద్ధ ఆయుధాలను ఇచ్చినవి. శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి తననే సృష్టించబడ్డ అన్ని మాతృకలను తనలో ఐక్యం చేసుకుని శంభుని సంహరించిన శక్తి పురాణంలో ఉంది. దేవి భాగవతం ప్రకారం చం చండీమాత రక్తబీజుని సంహరించేప్పుడు వారాహి మాతృకను సృష్టించెను. దేవి పురాణంలో వారాహిదేవిని వరహాని జనని క్రింకతం తనుంసభం మృత్యుంశయంలో వచ్చే శక్తి అంటే యమశక్తిగా కూడా వర్ణించారు. వారాహిదేవి వాహనం యమును శాపం ధరించి ఉండడం కూడా పైన పై వాదనను బలపరుస్తుంది. ఈమె కౌవల్య రూపిణి, వైవస్వతి అని కూడా అంటారు. ఈమెను వాగ్దేవి రూపిగా కూడా వర్ణిస్తారు. వారాహిదేవి వరాహ ముఖం అనగా పంది ముఖం కలిగి చక్రం కత్తి ధరించి భక్తులకు దర్శనమిస్తుంది. లలితా సహస్రనామాలలో ఈ వారాహిదేవి నామం ఉండటం కనిపిస్తుంది. వారాహిదేవి మందిరంలో ముఖ్యంగా తాంత్రిక పూజ జరగడం సర్వసాధారణం. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. వారాహిదేవి కవచం పారాయణం చేస్తే ఎంతటి కష్ట సాధ్యమైన పనులైనా త్వరగా పూర్తి అవుతాయి. వారాహిదేవి ఈమె సప్త మాతృకలలో ఒక ఆమె. అమ్మవారి శక్తి స్వరూపాలలో ఒకటిగా కొలుచుకుంటాము. వరాహస్వామి అర్ధాంగి శ్రీ మహాలక్ష్మి స్వరూపం. నేపాలీయులు ఈమెను బరాహి అనే నామధేయంతో కొలుచుకుంటారు. బౌద్ధ మతం వారు వజ్రవారాహి మరీచిగా ఈమెను పూజిస్తారు. బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి సప్త మాతృకలు. మార్కండేయ పురాణంలో దేవి మహాత్మ్యంలో శుంభ నిశుంభ వధ కథ ప్రకారం దేవుళ్ళు శరీరాల నుంచి వారి స్త్రీ రూప శక్తులు బయటకు వస్తాయి. శివుని నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రాహ్మిణి, వరాహస్వామి నుంచి వారాహి ఉద్భవించారు. ఈమె ఉత్తర దిక్కుకు అధిదేవత. ఈమె చేతిలో నాగలి, రోకలి ఉంటుంది. నాగలి భూమిని దున్ని సేద్యానికి సంకేతం. రోకలి పండిన ధాన్యాన్ని దంచి మనకు ఆహారంగా మారడానికి సంకేతం. ఇది బాహ్యార్థం. అంతర్యార్థం ఏమిటంటే అహంకార స్వరూప దండనాథ సంసేవితే, బుద్ధి స్వరూప మంత్రియ పసేవితే. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి శక్తి నాభి ప్రాంతంలో ఉంటుంది. మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. కుండలిని శక్తిని జాగృతం చేస్తుంది. మనలో అస్వస్థంగా ఉన్న పృథ్వీ అనే బుద్ధిని రక్తబీజుడు లాంటి పిచ్చి మొక్కలతో అక్కర్లేని మనలో వరుసగా ఉద్భవించే ఆలోచనలను లలితామాత సైన్యాధ్యక్షురాలైన దండనాయకుని శక్తి అనే నాగలితో దున్నుతూ ఉంటూ ఉంటే తన సైన్యం అయినటువంటి రథ, గజ, తురగ పదావతి దళాల సహాయంతో మనలో ఉన్న మానసిక వికారాలను అన్నిటినీ నాశనం చేసి జ్ఞానం అనే సేద్యానికి అంకురార్పణం చేసి ధ్యానం అనే కుండలిని శక్తిని పెంపొందించి రోకలితో ధాన్యం నుండి బియ్యాన్ని వేరు చేసి మన ఆకలిని అన్న అన్నమైనట్లుగా అలాగే మన జన్మాంతరంలో చేసిన కర్మ ఫలాలను ధాన్యపు పొట్టు నుంచి బియ్యాన్ని వేరు చేసినట్టు వేరు చేసి మోక్ష జ్ఞానాన్ని క్షుక్షిత తీర్చే బియ్యంలా మనకు అందం అందచేస్తుంది. వారాహి అనగా భూదేవి, శ్రీ మహాలక్ష్మి. వారాహిదేవి కౌవల్య రూపిణి, వైవస్వతి అని కూడా అంటారు. అసలు ఇప్పుడు మనకు జరిగే కల్పం పేరే శ్వేత వరాహ కల్పం అయిన దేవేరే ఈ వారాహి. ఇచ్చ శక్తి లలిత, జ్ఞానశక్తి శ్యామల, క్రియాశక్తి వారాహి. కేవలం రాత్రి వేళల్లో మాత్రమే పూజించేందుకు ఏకైక వారాహి స్వరూపంలో ఉన్న లక్ష్మీదేవి. ఆయు రక్షతో వారాహి, ప్రాణ సంరక్షిణి. వసంత నవరాత్రులు, గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రులే కాక వారాహి నవరాత్రులు కూడా మన సనాతన ధర్మంలో సకేయులు, శైవులు, వైష్ణవులు కూడా ఆషాఢ పాడ్యమి నుంచి ఈ వారాహి నవరాత్రుల్లో వారాహి దేవిని కొలుసుకుంటారు. భక్తులు కష్ట నష్టాలతో పోరాడే యోధురాలు. ఈమెను ఆరాధిస్తే మాతృభయం ఉండదు. జ్ఞాన ప్రదాయనం ప్రాధాన్యాన్ని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని ఆరాధన చేసి దేశం సుభిక్షంగా ఉండాలని, మనం అంతా చల్లగా ఉండాలని అమ్మ వారాహిని పాదాలు పట్టి ప్రార్థన చేద్దాం.